కళ్యాణ్ అనామిక చేసినవన్నీ గుర్తు చేసుకొని బాధపడిపోతాడు. తర్వాత కళ్యాణ్ డౌన్ డౌన్ అన్న నిరసనలు నినాదాలు కళ్యాణ్కి ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. తట్టుకోలేక చెవులు మూసుకుంటారు. తర్వాత తన పెళ్లి ఫోటోలు తీసుకుని వచ్చి పెట్రోల్ పోసి నిప్పు అంటించేస్తాడు. అప్పుడే బయటకు వచ్చిన కావ్య కళ్యాణ్ దూరంగా తీసుకెళ్తుంది. ఫోటోలు కాలిపోవడం చూసిన కావ్య మంచి పని చేశారు, ఇవి ఉంటే మీకు ఇంకా అనామిక చేసిన అన్యాయమే గుర్తుకొచ్చి బాధపడుతుంటారని కావ్య అంటుంది. దాంతో కన్నీళ్ళు తుడుచుకుంటాడు. భోజనానికి రమ్మని అందరు తన కోసం చూస్తున్నారని కావ్య చెప్తుంది. నాకు తినాలని లేదు కళ్యాణ్ అంటే ఇప్పుడు మీకోసం కాదు ఇంట్లో వాళ్ళ కోసం చెయ్యాలి, లేకుంటే అందరు బాధపడిపోతారని నచ్చ చెప్పి భోజనానికి తీసుకెళ్తుంది కావ్య. కళ్యాణ్ తినకుండా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. అందులో నీ తప్పేం లేదని ప్రపంచానికి తెలిసిపోయింది కదరా, ఇంకెందుకు బాధపడుతున్నావు అని అపర్ణ అంటుంది. మన ఇంట్లో విడాకులు మొదటిసారి, అనామిక నీకు కరెక్ట్ కాదని చాలాసార్లు అనిపించిందని ఇంద్రాదేవి కూడా అంటుంది. ఇక నుంచి ఇంట్లో ఎవరు అనామిక పేరు ఎత్తి వాడిని గుర్తు చేయకండి అని రాజు అంటాడు. అవునరా అనామిక పేరెత్తం, ఇంకా నువ్వు బాధపడుకని ధనలక్ష్మి అంటుంది. ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ మాత్రం బాధ ఉంటుందని స్వప్న అంటుంది. ఇంకెంతసేపు అలా చూస్తూనే ఉంటారా తిను అని ప్రకాశం అంటాడు. అయ్యో చిన్నన్నయ్య, వాడి బాధ అనామిక అలా చేసిందని కాదు, తన మూలంగా అప్పుకు దారుణమైన నష్టం జరిగిందని వారిని మరింత కృంగదీస్తుందని రుద్రాని అంటుంది. దానికి కళ్యాణ్తో పాటు అందరూ షాక్ అవుతారు. దాంతో ప్లేట్లో ఉన్నది అన్నమేగా, కడుపుకు అదేగా తింటున్నావు అని స్వప్న అంటుంది. మీరు ఎదుటి వాళ్ళని మనసులు బాగా గ్రహిస్తారు, ఎవరు చెప్పకుండా అన్నీ చెప్తారు. ఇప్పుడు మీపై అందరికీ కూడా అసహ్యంగా ఉందని మీరు గుర్తిస్తే మర్యాదగా ఉంటుందని కావ్య అంటుంది. మా మామ్ అన్నదాంట్లో తప్పే ఉందని రాహుల్ అంటాడు. అప్పు వల్లేగా ఇలా జరిగింది, అప్పు లేకుంటే అనామిక తన లైఫ్లో ఉండేది కాదు కదా అంటాడు రాహుల్. ఇప్పుడు దాన్ని ఎందుకు లాగుతున్నావు, నోరు మూసుకుని తినొచ్చు కదా స్వప్న అంటుంది. అప్పు గురించి ఆలోచిస్తున్నావని ధాన్యలక్ష్మి అడుగుతుంది. తప్పేంటి అని కళ్యాణ్ అంటాడు. అందరు షాక్ అవుతారు. ఇంకా దరిద్రం గురించి ఎందుకు అని ధనలక్ష్మి అంటుంది. ఇన్నాళ్ళు అని అని అనామిక వెళ్ళిపోయింది, ఇప్పుడు తన స్థానంలో నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నావని కళ్యాణ్ ఫైర్ అవుతాడు. అంటే నీ ఉద్దేశం ఏంటని ధనలక్ష్మి అడుగుతుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి అని కళ్యాణ్ అరుస్తాడు. అరే ఆవేశపడకని రాజు అంటాడు. అరే తినేటప్పుడు ఇదంతా ఎందుకని సుభాష్ అంటాడు. రుద్రాని అంటే మనిషి జన్మ ఎత్తలేదు, నీకేమైంది ఇప్పుడు ఆ టాపిక్ అవసరమని ప్రకాశం అంటాడు. అంతా నన్ను అంటారేంటి, అప్పు మూలంగే కదా అనామిక వెళ్ళిపోయిందని ధనలక్ష్మి అంటుంది. అప్పు మూలంగా కాదమ్మా, నీ మూలంగా వెళ్ళిపోయింది. మొదటిసారి నా కొడుకు అలాంటి వాడు కాదని నీ కోడలికి బుద్ధి చెప్పుంటే తను వినేది. ఆల్రెడీ రాక్షసిగా పుట్టిందాన్ని నువ్వు బ్రహ్మరక్షలుగా మార్చేసావు అంటాడు కళ్యాణ్. నువ్వు అనామికకు సపోర్ట్ చేయకుండా ఉండుంటే ఇవాళ అప్పు మీద ఇంత పెద్ద నింద పడేదే కాదని కళ్యాణ్ అంటాడు. నీ జీవితాన్ని చిన్న భిన్నం చేసిన అప్పుని వెనకేసుకు రాకు, నేను ఊరుకోను. నేనేం చేశాను, అసలు నువ్వేం చేసావు? గొడవలు వస్తున్నాయని తెలిసినా కూడా దాని వెంట తిరిగావు. నీ జీవితం ఇలా అవ్వడానికి కారణం అప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. స్టాప్ it ఆమ్, మీరు ఇంకా ఎదగలేరు. మీ మూర్ఖత్వానికి అనామిక తోడైంది. ఇద్దరు కలిసి వాళ్ళను అందరినీ రచ్చరచ్చ చేసి చివరికి ఇక్కడికి తీసుకొచ్చారని కళ్యాణ్ ఫైర్ అవుతాడు. వాళ్ళు మధ్యతరగతి వాళ్ళమ్మ, వాళ్ళ ఇల్లు వీధుల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు మీ అమ్మాయి హోటల్లో దొరికిందంట కదా, డబ్బున్నవాడిని పట్టింది కదా అని అందరూ అంటుంటే వాళ్ళకి ఎలా ఉంటుంది? అసలు నీకు అప్పు గురించి మాట్లాడే హక్కే లేదు. ఇక నుంచి నేను అప్పు జీవితం ఎలా బాగు చేయాలని ఆలోచిస్తాను, నువ్వేం చేస్తావో కూడా చూస్తానని కళ్యాణ్ వెళ్ళిపోతాడు. కావ్య నచ్చచెప్పి తీసుకొస్తే రెచ్చగొట్టి పంపించావే, రెచ్చగొట్టి నువ్వు పంపావని ధనలక్ష్మి అంటుంది. ఈవిడ గారు అప్పుకు అన్యాయం జరిగిందని ఊదరగొట్టి తీసుకొస్తే వాడు అలా మాట్లాడుతున్నాడని ధనలక్ష్మి అంటుంది. చాలా బాగా అర్థం చేసుకున్నావు నీ కొడుకుని, నీ భర్తని, నా కోడల్ని చాలా బాగా అర్థం చేసుకున్నావు. చిచ్చి ఏ మనిషి నువ్వని అపర్ణ అంటుంది. ఇక నుంచి వెళ్ళు అని అపర్ణ ఫైర్ అవుతుంది. దాంతో ధనలక్ష్మి వెళ్ళిపోతుంది. సరిపోయిందా, నీకు కావాల్సింది జరిగిందా, ఇక కడుపున తిను అని స్వప్న అంటుంది రుద్రాని రాహుల్తో. ఏయ్ అని రాహుల్ అంటే, నోర్మి, వేడివేడి సాంబారు మీ అమ్మ మొహాన్ని కొట్టేస్తా, మూసుకుని తిను అని స్వప్న వార్నింగ్ ఇస్తుంది. ఇప్పటికే నలిగిపోతున్న నా చెల్లిని ఎక్కడ పడి ఏడుస్తున్న దాన్ని బయటకు లాగారు. అసలు మీరు మనుషులేనా, చీ అంటుంది స్వప్న. కట్ చేస్తే బెడ్పై కళ్యాణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. కావ్య వెళ్తుంది. కళ్యాణ్కి నీళ్ళు తాగిస్తుంది కావ్య. కూల్గా ఉండండి, ఎందుకు ఆవేశం అని కావ్య అంటుంది. ఇది ఆవేశమా? జరిగింది తలుచుకుంటేనే నా గుండె ఎంత మండిపోతుందో తెలుసా అని కళ్యాణ్ అంటాడు. చెడ్డవాడికి ఆవేశం వస్తే ఇతరులు నష్టపోతారు, మంచివాడికి ఆవేశం వస్తే తన మనసే రగిలిపోతుందని కావ్య అంటుంది. ఇంత జరిగింది, అసలు అప్పు తప్పుందా? ఎందుకు ఇంకా తందే తప్పు అంటున్నారు అందరూ? మా అమ్మ వల్లే కదా అప్పుకు నష్టం జరిగిందని కళ్యాణ్ అంటాడు. ఎక్కడ జరిగింది? కోర్టులో అనామిక మాటలు అందరూ విన్నారు కదా, తనే కావాలని అక్రమ సంబంధం అంటించినట్టు అందరూ వీడియో చూశారు కదా, తనకు జైలు శిక్ష కూడా పడింది కదా అని కావ్య అంటుంది. కోర్టు తీర్పు ఎలా ఎవరికి అందరికీ తెలుస్తుంది వదిన, అందరు అనామిక చేసిన పుకార్లే కావాలని కళ్యాణ్ అంటాడు. అప్పు ఆడపిల్లే, తన తప్పు లేకుండా తల వంచే రకం కాదు, ఎదిరిస్తుంది. మీ అమ్మగారు ఒక్కరు అన్నంత మాత్రం నిజమైపోదు, ఆమెను ఎవరింట్లో సపోర్ట్ చేయలేదు అని కావ్య నచ్చ చెప్తుంది. ఇక మీ పాటకు పల్లవి లేదు అని కాదు, పల్లవి ఉండగానే రాయండి అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. కళ్యాణ్ ఎలా ఉన్నాడని కావ్యని అడుగుతాడు రాజు. పగిలిన అద్దంలో ఉన్నారు, నేను ఎంత కష్టపడి తీసుకొస్తే అన్నం తినకుండా చేశారు, కావాలని మీ అత్తయ్య రెచ్చగొట్టారు, మా స్వప్న పూటకోసారి గడ్డి పెట్టినా ఆవిడ అసలు మారేలా లేరు అని కావ్య అంటుంది. కళ్యాణ్ ఇప్పట్లో మారేలా లేడు, అప్పు సంతోషంగా ఉందని తెలిస్తేనే మారే అవకాశం ఉందని రాజు అంటాడు. అవునండి అని కావ్య అంటుంది. నేను అందుకేమైనా చేయాలా అని రాజు అడుగుతాడు. మాకు ఒకరు సాయం చేస్తే నచ్చదని కావ్య అంటుంది. దీన్నే పొగరు అంటారని రాజు అంటాడు. మా ఊర్లో ఆత్మాభిమానం అంటారని కావ్య అంటుంది. గడిది గుడ్డేం కాదు అంటాడు రాజు. ఇలాగే మనం గొడవ పడదామా, తమ్ముడి గురించి ఆలోచిద్దామా అని అంటాడు. వాడిని ఒంటరిగా పంపించి ప్రశాంతంగా ఉంచుదామా అని అంటాడు. అప్పుడు మరింత ఒంటరిగా ఫీల్ అవుతాడు కళ్యాణ్. ఇది కూడా తెలీదా మీకు అని అంటుంది కావ్య వెటకారంగా. Thank you so much for watching. Please subscribe our channel.